నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగరం న్యూ ఇయర్కి అయితే సిద్ధమైపోయింది. కడపలోని మయూరా బేకరీ వారు గొప్ప కేక్ సేల్స్ అయితే పెట్టడం జరిగింది డిసెంబర్ 30, 31వ తేదీ. అలాగే న్యూ ఇయర్ అంటే కానీ డిసెంబర్ 31వ తేదీ రాత్రి కుటుంబం అంతా కలిసి న్యూ ఇయర్ వేడుకలు అయితే జరుపుకుంటారు. దీంతో చాలామంది కేకులు అయితే కొనుగోలు చేస్తూ ఉంటారు. వీరిని దృష్టిలో పెట్టుకొని మయూరా బేకరీ వారు కేక్ సేల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ 300 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు కేకులు ఉన్నాయని చెప్పేసి, అలాగే ఆకర్షణీయమైన డిజైన్లతో అయితే వీళ్ళు కేకులు తయారు చేయడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఆర్డర్లు ఇచ్చి మీకు నచ్చిన డిజైన్లో మీకు నచ్చిన కేక్ను చేపించుకోవచ్చని చెప్పేసి, అలాగే ఇక్కడ కొన్ని రకాల డిజైన్లు ఉన్నాయి చూడండి, happy new year 2025 అని చెప్పేసి, అలాగే రకరకాల డిజైన్లు ఇక్కడ అమ్మాయి బొమ్మతో వేసింది. ఏదైతే కేక్ ఉందో అందరినీ అయితే ఆకర్షిస్తూ ఉంది. ఎవరైనా కడప నగరంలో ఉన్న ప్రజలు రేపు రాత్రి డిసెంబర్ 31వ తేదీ న్యూ ఇయర్ సందర్భంగా కేకులు కట్ చేస్తూ ఉంటే కానీ ఇక్కడ చూడండి, ర్యాక్లో కూడా మనం చూసుకుంటే వందల కేకులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే కేక్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతూ ఉంది. తప్పకుండా ఎవరైనా కేక్ కావాల్సిన వారు ఇక్కడ సందర్శించి మీకు ఏ కేక్ నచ్చుతుందో ఆ యొక్క కేకునైతే తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడే కాకుండా కడప నగరం మొత్తం అయితే కేకులు అయితే పెడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో నేనైతే రేపు చేస్తాను. ఇక్కడ చాక్లెట్ కేక్ కానీ, వెన్నెల కేక్ కానీ, అలాగే కూల్ కేకులు కానీ రకరకాల కేకులు అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కేక్ అయితే మీరు తీసుకొని వెళ్ళి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా న్యూ ఇయర్ వేడుకలు అయితే చేసుకోవచ్చు. కడపలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే కడప కాకుండా ఇతర నగరాల నుంచి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే మీ యొక్క ఊర్లలో న్యూ ఇయర్ కేకులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే కడప నగర ప్రజలందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరం మీ అందరి జీవితాలలో ఆనందం నింపాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.